నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
పొలసానిపల్లిలో నిర్వహించిన గ్రామ సభల్లో పాల్గొని ప్రసంగిస్తున్న ఉంగుటూరు శాసనసభ్యులు Dharmaraj. ఏలూరు జిల్లా భీమడోలులో గ్రామస్థాయి సమస్యలను ప్రజల ద్వారానే తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేయటం గ్రామ సభల ముఖ్య ఉద్దేశమని ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల Dharmaraj అన్నారు. పొలసానిపల్లి గ్రామంలో శుక్రవారం సాయంత్రం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ షేక్ రహీమా బేగం హసేనా అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులతో పాటు అతిథిగా ఏలూరు ఆర్టీఓ ఖాజావలి పాల్గొన్నారు. అంతకుముందు గ్రామానికి తొలిసారిగా వచ్చి కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులను సర్పంచ్ దంపతులు సత్కరించారు. ఇప్పటికే గుర్తించిన సమస్యల గురించి శాసనసభ్యులతో వాటి పరిష్కారం గురించి చర్చించారు. ఈ విషయమై ఆర్డీఓ వారికి తన వంతు సహాయక సహకారాలు అందజేస్తారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ వ్యక్తిగతంగా కాక గ్రామపరంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై చర్చించి వాటి పరిష్కారం కోసం ప్రతి నెలా ప్రత్యేక Grama Sabha కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. సర్పంచ్ విజ్ఞప్తి మేరకు ఇళ్ల స్థలాలు లేని అర్హులైన పేదలకు వాటి కేటాయింపు విషయమై హామీ ఇచ్చారు. సాగునీటి చెరువుల అక్రమాలను తొలగించి వాటిని నీటి నిల్వ కేంద్రంగా తయారు చేసి భూగర్భ జలాల పెంపకం కోసం చర్యలు తీసుకుంటామన్నారు. ఇదే క్రమంలో వాటిని పంచాయతీకి అదనపు ఆదాయం మార్చేందుకు సహకరిస్తామని తెలిపారు. ప్రస్తుతం నిర్వహిస్తున్న గ్రామ సభల్లో ఉపాధి హామీ పథకం కింద పనులు చేపట్టేందుకు ఇరవై కోట్ల రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్ వస్తుందని జిల్లా అధికారులు తెలిపారన్నారు. ప్రజాభీష్టం మేరకు గ్రామస్తులు లేవనెత్తిన సమస్యలు ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. సర్పంచ్ రహీమా బేగం హసేనా మాట్లాడుతూ గ్రామస్తులు తమ సమస్యల గురించి రాతపూర్వకంగా తెలియజేయాలని, వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో bhimadole మండల స్థాయి అధికారులు ఎంపీటీసీ అంబటి దేవి నాగేంద్ర ప్రసాద్, కూటమి రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ఉంగుటూరు శాసనసభ్యులు శ్రీ పత్సమట్ల Dharmaraju గారికి స్వాగతం పలుకుతూ అలాగే నా హృదయపూర్వక నమస్కారాలు సార్.
అన్ని గ్రామ పంచాయతీల్లోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గ్రామ సభలను నిర్వహించడం జరుగుతుంది.
పూల తోటల పెంపకం మల్లె గులాబీ ఇరవై ఐదు సెంట్లు కానీ ఎకరం వరకు ఇస్తాం సార్ మనం, దానికి కూడా అవకాశం ఉంది సార్. మలబరీ తోటల పెంపకం అంటే పట్టు పురుగులు మనం పెంచుకునే వాళ్ళకి మలబరీ తోటల పెంపకానికి కూడా అవకాశం ఉంది సార్.
ఉంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరూ ఈ రోజు నాకు ఈ అవకాశం.
ఈ గ్రామ సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మనము అమలు చేయవలసినటువంటి పనులను గతంలో ఆఫీసర్లే ఒక లిస్ట్ చేసుకొని ఆ లిస్టులో ఉన్నటువంటి పనులను ప్రయారిటీ బేస్డ్ గా ఒక్కొక్కటి చేయించుకుంటూ వచ్చేవారు. అయితే దానివల్ల ప్రజలకు నిజంగా అవసరాలు ఏమున్నాయి, ఏ ఏ పనులను చేయడం వల్ల ప్రజల యొక్క అవసరాలు తీరుతాయో ప్రజల దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని వారి వద్ద నుండి ఏ ఏ పనులను చేయడం వల్ల ఈ యొక్క గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందో ఆయా పనుల యొక్క వివరాలను ప్రజల వద్ద నుండే స్వీకరించి వాటన్నిటినీ కూడా లిస్ట్ అవుట్ చేసి ప్రతి ఈ యొక్క జాబ్ కార్డు కలిగినటువంటి ప్రతి వ్యక్తికి కూడా తప్పనిసరిగా వంద రోజుల పని దినాలను కల్పిస్తూ ఈ యొక్క లిస్ట్ లో ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా చేయించడం అనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ సందర్భంగా ఈ గ్రామ సభలను ఏర్పాటు చేసి ప్రజల వద్ద నుండి ఏ ఏ పనులను మనం చేసినట్లయితే గ్రామ పంచాయతీ అభివృద్ధిని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అని మీ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ఈ యొక్క గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది.
రోజున ఒక మహా అద్భుతమైన కార్యక్రమాన్ని దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకటేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో Grama Sabha ఏర్పాటు చేయటం మన ఉప ముఖ్యమంత్రి గారు కళని ఒకేసారి ఆయన ఈరోజు గ్రామాల అభివృద్ధి గురించి గ్రామ సభలు ఏర్పాటు చేయటం, అలాగే ఈ గ్రామంలో ఎక్కడా కూడా రాజకీయాలకు కానీ వ్యక్తిగతంగా కానీ తావు లేకుండా గ్రామాల అభివృద్ధికే మీరందరూ కూడా కలిసి కట్టుకుని మన గ్రామం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలని ఆలోచించే విధంగా మన గ్రామంలో మంచినీటి కొరత ఉంటే మంచినీటి సమస్యను ఎలా తీర్చుకోవాలో, మీకు ఎక్కడెక్కడైనా సమస్య ఉంటే ఆ సమస్యని మీరు తెలియజేస్తారని, అలాగే మనకి సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏదైనా అవసరం ఉంటే ప్రతిదీ కూడా ఒక వినతి పత్రం ద్వారా ఇక్కడ అధికారులు అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఏ సమస్య ఉన్నా సరే గ్రామంలో మీరు అన్నీ కూడా తెలియజేస్తే ఆ సమస్యలపై తీర్చేందుకు ఈ ప్రజాప్రభుత్వం రెడీగా ఉందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనకి ఎందుకంటే గత ప్రభుత్వంలో పంచాయతీలని నిర్వీర్యం చేసి పంచాయతీలకు ఎక్కడా కూడా అధికారాలు లేకుండా చూసి వాళ్ళ వచ్చే డబ్బులను కూడా పక్కదారి మళ్ళీ చేసింది. కాకపోతే ఈ ప్రభుత్వంలో మన పంచాయతీల ద్వారా అభివృద్ధి చెందించి ప్రజలను కూడా అందులో కలుపుకొని పరిపాలన సాగ సాగించాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభల ద్వారా గ్రామంలో ఏ అయితే అవసరం ఉంటుందో ప్రతిదాన్ని తీర్చే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మన కాంపోనెంట్ రూపంలో మనకి ఇక్కడ ఈ నియోజకవర్గానికి వచ్చి ఇరవై కోట్ల దాకా పనులు చేసుకోవచ్చని మన కలెక్టర్ గారు ఒక సమావేశంలో మనకు చెప్పడం జరిగింది. వాటితో పాటు మనకి ఎక్కడైనా సీసీ రోడ్స్ కావాల్సిన, డ్రైనేజీలు కావాల్సిన, అలాగే జలజీవన్ మిషన్ ద్వారా మంచినీటిని కూడా మనం తీర్చుకోగలం. శుభ్రమైన నీరు వచ్చేటట్టు కూడా మనం అవకాశం కల్పించుకుని చేసుకోగలం. అలాగే ఇంకా మీరు ఏదన్నా ఉన్నా ఇక్కడ అధికారులు ఇక్కడే ఉంటారు, మేము వేరే కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంది కాబట్టి మీరు ఏదైనా సరే ఒక పేపర్ రూపంలో మీరు వినతి పత్రం ఇస్తే ప్రతి దాన్ని కూడా పరిష్కరించడం ఒకటి ఉంది. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల యొక్క సమస్యలు తీర్చే ప్రభుత్వం. మీరు.